Hello all, welcome to my channel Simply Thoughts by Anu. ఈరోజు మనం గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని కూడా వేసుకొని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అయిపోయాయి కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఇరవై ఎండుమిర్చిని వేసుకుందాము. ఎండుమిర్చిని కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా, మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. కడాయిలోకి మరొక రెండు టేబుల్ స్పూన్లంతా నూనెని వేసుకుందాము. ఇందులోకి రెండు మీడియం సైజ్ కట్టలు గల గోంగూరని నేను ముందుగానే కడిగి క్లీన్ చేసి ఆరబెట్టుకున్నాను. ఇలా వేసేసుకోవాలి గోంగూరనంతటిని. గోంగూరని కాస్త మగ్గనివ్వాలి. గోంగూర ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది, మరి పేస్ట్ లాగా అవ్వకూడదండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండుమిర్చిని అలాగే ఇందాక చల్లారబెట్టుకున్న దినుసులను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఇలా కారాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు గోంగూరని కడాయిలోనే ఉంచేసి మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కారం అంతా గోంగూరకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ గోంగూరని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్లంతా నూనెను వేసుకొని పోపు దినుసులను వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువను కూడా వేసుకుంటున్నాను. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, పోపు దినుసులు ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చితక్కొట్టి వేసుకుంటున్నాను. ఇలా చితక్కొట్టి వేసుకోవటం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న పచ్చడిని వేసేసుకుందాము. వెల్లుల్లిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇలా పచ్చడిని వేసేసుకుందామా. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరి. అంతేనండి, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.